పాల్గొన బహుళ అమావాస్య శ్రీ ముత్యాలమ్మ వారికి, శ్రీ పోలేరమ్మ వారికి గ్రామస్తుల ద్వారా జాతర జరుగుతూ ఉండినది. తదుపరి 1918వ సంవత్సరం నుండి శ్రీ సింహాద్రి రామలింగయ్య శెట్టి ద్వారా జరుగుతూ ఉండినది. వారు 1942వ సంవత్సరంలో దేవాలయమునకు మొదట రాతి గోడలు పూరి కప్పుతో నిర్మించి పోతురాజు చలిక ఏర్పాటు చేసినారు. 1960 సంవత్సరమున శ్రీ సింహాద్రి రామలింగయ్య శెట్టి గారు నూతన బింబ ప్రతిష్ఠ చేసినారు. శ్రీ సింహాద్రి రామలింగయ్య శెట్టి గారు 1967వ సంవత్సరం ఏప్రిల్ నెల 7వ తారీఖున స్వర్గస్థులయ్యారు. తదుపరి వారి కుమారులు, బంధువులు ఒబ్బాయి వెంకటేశ్వర శెట్టి, ఒబ్బాయి కిష్టయ్య శెట్టి గారు జాతర కార్యక్రమం జరుపుతూ వచ్చినారు. 1991 సంవత్సరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖలో చేరినందున ధర్మకర్తల మండలి మరియు కార్యనిర్వహణాధికారి వార్లచే జరుపుతూ పడుతూ ఉంది.